Hello foodies, welcome to my channel. This is Mounika. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ gutti vankaya masala curry. ఒకసారి చూసేద్దామా, స్టార్ట్ చేద్దాం. ముందుగా ప్యాన్ తీసుకొని దానిలోకి 1 కప్పు ధనియాలు, 4 ఎండుమిర్చి, కొంచెం శనగపప్పు, అలాగే కొన్ని పల్లీలు వేసుకొని దాంట్లోకి మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఏంటండి, ఎండు కొబ్బరి మీ అందరికీ తెలిసిందే కదా. ఆ ఎండు కొబ్బరి కొన్ని ముక్కలు వేసుకొని మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వేపుకోవాలండి. కలర్ మారేంత వరకు దాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అది కొంచెం చూడండి కలర్ చేంజ్ అయింది కదా, దాంట్లో కప్పు ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, దీంట్లోకే కొంచెం జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు, ఇవన్నీ కూడా హాఫ్ టీ స్పూన్ రావాలండి. కొన్ని కొన్ని మాత్రం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లో టర్న్ అవుట్ చేసుకొని కొంచెం చింతపండు పులుపు వేసి దీన్ని పేస్ట్గా చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయొద్దండి, మసాలా ముద్ద మళ్ళీ వాటర్ అయిపోతుంది. ఎందుకంటే మనం వంకాయల్లో పెట్టుకోవాలి కదా. ఉప్పు వేసుకొని మసాలా చూసారు కదా మసాలా ముద్ద. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మనం మసాలా పెట్టుకున్న వంకాయలన్నింటిని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 1 by 1 వంకాయలను ఆయిల్లో వేసి లో ఫ్లేమ్లోనే పెట్టాలండి. లో ఫ్లేమ్లో పెట్టి 1 by 1 చూడండి ఎలా అయితే వేస్తున్నామో అలా వేసి మిగతా మసాలాని వంకాయల మీద స్ప్రెడ్ చేయడమేనండి. మొత్తం స్ప్రెడ్ చేసి మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు పెట్టకుండా. అదిగోండి అలా కలిపేసుకొని చూడండి మసాలా అది బయటకు రాకుండా ఎంత చక్కగా ఉడుకుతుందో. దాన్ని అలాగే కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ తర్వాత మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా మనకు వంకాయ కూడా రెడీ అయిపోయింది. నేను చెప్పినట్టుగా మీరు ఇలానే చేయండి. చూసారు కదండి వంకాయ ఎంత బాగా వచ్చిందో, అసలు వాటర్ అనేది ఏమి యూస్ చేయలేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలియచేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి.